ఏ తీసుకోపోరి, చీర పట్టుకో.
పేరు లేదా? పేరు పిలవండి. ఒక్కసారి కాదా? ఇది కూడా బా ఇంకోటి
మీరు ఒకటి ఇవ్వండి, నలుగురికి నాలుగు అవుతుంది.
బా ఒక్కసారి ఒక సింగిల్గా
ఇటు చూడమ్మా.
నీ ఆధార్ కార్డు ఏదా అన్న?
ఫోటోలు అయినాక రాసుకున్నాకనే సెట్ చేసుకుంటాం.
అందరూ మేము దిగుతాము.
పోడి పోతాం.
కావాలని తెలియజేయకరి కాకుండా బ్యాగ్ రండి.
ఓకే.
కానీ కానీ బా వెళ్ళిపో వెళ్ళిపో.
అందరూ వాళ్ళ దిగుతారట, మనం ఎందుకు దిగద్దు?
కొంచెం జరగమ్మా, కొంచెం జరగ.
అంటే
కనక అక్క, కనక ఉందిరా. వస్తాను వస్తాను.
అందరికి ఇస్తారట. నాలుగు
మా ఇటు చూడండి.
వెళ్ళిపోయి ఒక్క నిమిషాలు మేము వెళ్ళిపోతాం అందరం. ఐదు నిమిషాలు.
సుజాత వివోలు.
మాది నాకు పంపు వాళ్ళు.
పంపిస్తాను గ్రూప్లో. ఓకే అమ్మా.
ఏం లేదు.
పోరా, కొడతా కానీ నేను కొడతా కానీ పోరా.
ఆగరాదే అన్న.
అయిపోయింది అయిపోయింది. అందరికి అందరికి ఇచ్చుడే. ఆగు ఆగు. రైట్, పోరా నువ్వు పోరా, అయిపోతుంది. ఉన్నారా ఇంకా? అయిపోయినాడు, ఇంకేమున్నది?
మీరు తీసుకోరు ఇక. మీరు వచ్చినా కాదు.
ఆ. అయ్యో, అయ్యో, నేనే ఉంటాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన. జై సోనియమ్మ, జై ఇందిరాగాంధీ. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. మహిళా సంఘాల ఐక్యత, మహిళా సంఘాల ఐక్యత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. ప్రజా పాలన, ప్రజా పాలన.
మీకు అద్దా చీరలు మీరు నోట్.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈరోజు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి మహిళకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మీకు చేస్తున్నటువంటి ఇది సేవనే, మీకేదో ఇచ్చినామని కాదు. కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఆడవాళ్ళు సాధికారత అనేటువంటి ఒక లక్ష్యంతో అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో మీకు ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వాస్తవానికి బతుకమ్మ పండుగ అప్పుడు ఉండేది. కాకపోతే ఇచ్చే చీరలు నాసి రకం కాకుండా ఒక నాణ్యమైనటువంటి చీరలు ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నాణ్యమైన చీరలు లేట్ అయినా పర్వాలేదు మంచి చీరలు ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ప్రభుత్వాన్ని మీరు కనుక అంటే రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసేటువంటి, కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడేటువంటి ప్రతి వ్యక్తిని ఎన్నుకుంటే ఇంకా మన గవర్నమెంటు మీ అందరికి కూడా ఎన్నో చేస్తుందనేటువంటి ఆలోచన గవర్నమెంట్కు ఉంది. మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా మహిళల పట్ల సానుకూలతతో మన ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి గవర్నమెంట్కు మీరు ఇచ్చేటువంటి కానుక ఏంటంటే ప్రతి గ్రామాన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు పోటీ చేస్తే వాళ్ళను ఎన్నుకోవడమే. అలా చేసినట్టయితే ఈ ఐదేళ్ల కాలంలో ఇంకా ఇంకా మీరు చూడనటువంటి, మీరు ఇదివరకు విననటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామంలో చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. అందుకొరకే ప్రతి మహిళ కూడా మీ తరపున పది, ఇరవై, ముప్పై ఇట్లా మందిని సేకరించి వాళ్ళకు మోటివేట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించే బాధ్యత మీరందరూ తీసుకోవాలని చెప్పి సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ కూడా హర్షధ్వానాలతో వాళ్ళ కృతజ్ఞత తెలియజేయండి. కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్.